రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో ఒక సంఘటన జరిగిందండి. పూర్తిగా వినిన తర్వాతే మీరు కామెంట్ చేయండి. రీసెంట్గా ఏం జరిగిందంటే అమరావతిలో పన్నెండు బ్యాంక్స్ అనేవి రాబోతున్నాయండి. ఎస్, మీరు విన్నది నిజమండి. అమరావతిలో పన్నెండు బ్యాంక్స్ శంకుస్థాపన జరగబోతుందండి. మరికొద్ది రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, అలాగే నిర్మలా సీతారామన్ గారు, వీళ్ళందరూ చేతుల మీదుగా పన్నెండు బ్యాంకులు అంటే ఇది వరల్డ్ రికార్డ్ అండి, ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పొచ్చు. మన భారతదేశంలో ఎట్ ఏ టైం పన్నెండు బ్యాంకులు స్టార్ట్ అవబోతున్నాయి, అది కూడా అమరావతిలో. ఇది నిజంగా చాలా గుడ్ న్యూస్ అండి. ఇప్పటికే అతిపెద్ద ఎయిర్పోర్టు ఐదు వేల ఎకరాల్లో అమరావతిలో కట్టబోతున్నారు. ఇంటర్నేషనల్ రైల్వే స్టేషన్ మన భారతదేశంలో ఎక్కడా కూడా లేదు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని, international railway station international railway station అనేది ఫస్ట్ టైం మన ఇండియాలో. అది పదిహేను వందల ఎకరాల్లో కట్టబోతున్నారు. ఇప్పుడు పన్నెండు బ్యాంకులు శంకుస్థాపన జరిగిన తర్వాత అక్కడ టీ కొట్లు పెట్టుకునే వాళ్ళు కానివ్వండి, భోజనాలు చేసుకునే అంటే భోజనాలు, మెస్సులు, హోటల్స్, అలాగే ఉద్యోగాలు ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని వేల ఉద్యోగాలు రాబోతున్నాయి. అందుకని ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంక ఇప్పటికే సాఫ్ట్వేర్ కంపెనీలు భారీగా రాబోతున్నాయి. కొన్ని లక్షల సాఫ్ట్వేర్ ఉద్యోగాలు మన ఆంధ్రప్రదేశ్లో రాబోతున్నాయి. మొన్న రీసెంట్గా ఎలన్ మస్క్ గారిని నారా లోకేష్ గారు కలిశారు. మీకు తెలుసో లేదో, మీరు కావాలంటే ఇంటర్నెట్లో చూడండి. ఎలన్ మస్క్ గారిని నారా లోకేష్ గారు కలిశారు. ఎందుకంటే ఎలన్ మస్క్, నారా లోకేష్ ఇద్దరు ఒకే కాలేజ్ అండి. ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను మాట్లాడిన ప్రతి మాట హండ్రెడ్ పర్సెంట్ ప్రూఫ్తో మాట్లాడాను. అయితే ఇక హైదరాబాద్ వెళ్ళాల్సిన పని ఉండదండి. మన మన వాళ్ళందరూ కూడా ఇక్కడే జాబులు చేసుకొని లక్షల్లో ఉద్యోగాలు ఉంటాయి.